మనం ఒకప్పుడు ఇది వరకు త్రీ సిక్స్ నైన్ నంబర్ గురించి మాట్లాడుకున్నాం సార్. చాలా మెరాకిల్స్ని చేస్తుంది నంబరు, నంబర్లోనే ఆ వైబ్రేషన్స్ ఉన్నాయని చెప్పారు. సో మన కుటుంబ సభ్యులు అలా పెరుగుతూ వెళ్తున్నారు కాబట్టి ఒక్కసారి త్రీ సిక్స్ నైన్ విశిష్టత గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం. ఎలాంటి సందర్భాల్లో ఈ త్రీ సిక్స్ నైన్ నంబర్ని ఎలా వినియోగించుకోవాలి చెప్తారా?
డెఫినెట్గా మనం మూడు ఆరు తొమ్మిది చాలా పవర్ఫుల్ నెంబర్స్. మూడు అనగానే గురుడు, మనకి బృహస్పతి.
గురు
ఈయన మనకి చేసేవన్నీ కూడా పెళ్ళిళ్ళు చేయాలంటే గురుబలం ఉండాలి, ముహూర్తాలకు కూడా గురుబలం ఉండాలి.
ఇల్లు ఇల్లు
గృహం అదే మొత్తం ప్రతిదానికి, గృహానికి, స్థిరాస్తులకి, స్థిర ఆస్తులకి, స్థిరంగా ఉండేవి పోనవి వాటికి గురుబలం ఉండాలి. ఒక మనిషి జీవితంలో ఎదగడానికి గురువు సపోర్ట్ ఉండాలి. అంటే ఎడ్యుకేషన్ దగ్గర నుంచి విద్యా వ్యవస్థ, నాలెడ్జ్, తండ్రి భాగ్యస్థానం మనకి మేషం నుంచి చూసుకుంటే తొమ్మిది ధనస్సు రాశి అయింది. ధనస్సులో అది రాశ్యాధిపతి గురుడు, అంటే ఆ గురుడు యొక్క ప్రాముఖ్యత మూడు. అలాగే మనకి అంటే స్థిరాస్తులు, వాహనాలు కూడా ఆయనే ఇస్తాడు. మన డబ్బులు కా ఫైనాన్షియల్ కావాలి, గురుబలం లేనిదే మనం ఏమీ సాధించలేము. అలాగే
అసలు డబ్బులు రిలేటెడ్ అన్నీ ఆయనే, ఇంకా ఆయన ఆధీనాను.
భాగ్యాన్ని సం ఆయన ఆధీనంలోనే, గురుడు ఆధీనంలోనే ఉంటే దానికి మనం సంఖ్యాశాస్త్ర పరంగా తీసుకున్నప్పుడు మూడు వస్తుంది.
మూడు
ఇక ఆరు, ఆరు అనగానే మనకి జనరల్గా మార్కెట్లో ఉన్నది శుక్రుడు అనుకుంటారు, కాదమ్మా, షణ్ముఖుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కుజుడు, కుజుడు అధిపతి.
కాదండి, అంటే నవగ్రహాలు. ఓకే,
ఆరుకి సంఖ్యాశాస్త్ర ప్రకారం, వేదిక్ సంఖ్యాశాస్త్ర ప్రకారం కృష్ణపూర్తి పద్ధతి మనకి తెలుగులో ఇది. అంటే సాల్దిన్ పైథాగరస్లో వాళ్ళు వెస్ట్రన్ న్యూమరాలజీ, మనది కాదది. దాంట్లో అక్కడ కూడా ఒక మిస్టేక్ కావాలనే మనం బ్రిటిషర్స్ మనల్ని ఎలా అయితే మిస్లీడ్ చేశారో, సండే హాలిడే ఆవుదం మంచిది కాదు ఇలా అని చేశారో, సంఖ్యల పరంగా చూస్తే ఈ రెండింటిని మార్చడం జరిగింది. ఆరుని తొమ్మిదిని ప్లేస్మెంట్స్ చేంజ్ చేశారు. శుక్రుడికి ఆరుని ఆపాదించి కుజుడికి తొమ్మిదిని ఇవ్వడం జరిగింది. ఇవి రెండు మిస్టేక్. అక్కడ మనం
ఇంకా మిగతావన్నీ ఓకే, అన్నీ యాజ్ it is.
ఇక్కడ చిన్న చిన్న చేంజెస్ ఉన్నాయి, అవి మనం నెక్స్ట్ ఎపిసోడ్స్లో మాట్లాడుకోవచ్చు.
అలాగే
ఏమేమి మార్పులు చేశారో చెప్తాను. చంద్రుణ్ణి రెండు కింద తీసుకుంటారు, చంద్రుడు రెండు కాదు ఏడు. అలాగే కేతువు ఏడు కింద చూస్తారు, కాదు నాలుగు.
ఏడు కింద చూస్తారు, నాలుగు.
రాహు రెండు. ఇక్కడ మార్పులు జరిగినవి ఇక్కడే. రాహుకేతువులు మార్చారు, చంద్రుడిని మార్చారు, కుజుడిని శుక్రుడిని మార్చారు.
ఆల్మోస్ట్ అన్నీ మార్చేశారు కదా.
చాలా మార్పులు జరిగినాయి. అంటే మనం ఎక్కువ ఆధారపడతాం కాబట్టి ఆ మార్పులు జరిగినాయి.
రవి యాజ్ it is ఉన్నారు.
ఆ మిస్టేక్స్నే పట్టుకుని మనం చదువుకుంటూ వెళ్ళిపోతున్నాం. కృష్ణమూర్తి పద్ధతి తెలిసిన వాళ్ళు, మీరు ఇంతకుముందు ఎవరితోనూ ఇంటర్వ్యూ కూడా చేసి చెప్పారు, ఆయన కూడా రెండు రాహు అని అన్నారు. ఏం ఎవరమ్మా
ఆయన పేరు నివాస్ వాల్మీకి గారు.
అంటే కొంతమందికి తెలుసు ఇది శాస్త్రపరంగా ఇది నిజం అని, కానీ కొంతమంది తెలిసినా కూడా మనకి ఎందుకులేమంటే దాని గురించి తెలిసి ఉండాలి.
అవును,
నా దగ్గర సబ్జెక్ట్ ఉంది, నేను దాని గురించి విశదీకరించగలను, అంటే ఎలా ఆ సంఖ్యలు ఎలా ఇవ్వబడినవి కూడా మనం చెప్పగలుగుతాం.
రైట్
ఇక్కడ ఆరు గురించి మాట్లాడుకుంటే ఇది కుజుడికి సంబంధించిన సంఖ్య.
రైట్.
చాలా శక్తివంతమైన సంఖ్య. కుజుడు అనగానే మనకి విక్రమకారకుడు, సైన్యాధిపతి, ఎదరుండి నేనున్నాను అని నడిపించే క్యాపబిలిటీ ఆ కుజుడికే ఉంది, ఫైర్ ఉంటుంది.
ఫైర్ ఉంటుంది.
అలాగే భూమికారకుడు కుజుడు,
అవును, భూములు కొనుక్కోవాలంటే ఆయన అనుగ్రహం ఉండాలి సార్.
అనుగ్రహం కంపల్సరీ ఉండాలి. ఇక్కడ అంత శక్తివంతమైనటువంటిది ఆరు.
Right sir.
అలాగే ఇక తొమ్మిది పూర్ణ సంఖ్య.
తొమ్మిది
అంటే అంటే కేవలం ఏదో పూర్ణ సంఖ్య గురించి మాట్లాడటం కాదు, ఇక్కడ మూడు ఆరుకు ఉన్నటువంటి వైబ్రేషన్, మూడు ఆరు తొమ్మిది ఉన్న వైబ్రేషన్ ఏంటంటే మూడు ఆరు కలిపితే చివరిలో ఉన్నటువంటి సంఖ్యకి మ్యాచ్.
తొమ్మిది తొమ్మిది
అంటే సంఖ్యాశాస్త్రం ఎప్పుడూ కూడా చివరనున్న సంఖ్యకి ముందున్నటువంటి సంఖ్య లబ్ధమై శేషంగా మిగలాలి. Three plus six nine, ఒకవేళ నైన్ చూసుకున్న nine nine eighteen nine మళ్ళీ నైన్.
nine eighteen మళ్ళీ నైన్
అందుకని మూడు ఆరు తొమ్మిది యూనిక్ నెంబర్.
సార్.
అవి మనం ఇవి ఎక్కడా రిపీట్ అవ్వవు, మళ్ళీ మిగతా నెంబర్లు అన్నీ వస్తూ ఉంటాయి కానీ ఈ నెంబర్లోనే ఉంటాయి, మిగతా నెంబర్లు ఎక్కడా కనపడవు. అంతటి యూనిక్ నెంబర్ నైన్.
ఏడు
ఇది దేంతో కలిపినా కలవదు. మూడు తొమ్మిది కలిపారు, పన్నెండు అవుతుంది, ఎక్కడ తొమ్మిది ఉండదు, మళ్ళీ మూడే వస్తుంది.
మూడు. అవును, మూడు వస్తుంది.
ఇది దేని ఏది వెళ్ళి దాంతో కలిసినా దాని ఒరిజినాలిటీని కోల్పోదు కాబట్టి అది పూర్ణ సంఖ్య.
ఓ
శుక్రుడి సంఖ్య. శుక్రుడు అన్ని భోగాలను ఇస్తాడు. శుక్రుడు అన్ని భోగాలను ఇస్తాడు.
అవును సార్.
అంటే పరిపూర్ణమైన లైఫ్ మనకి శుక్రుల్లో ఉంది కాబట్టి తొమ్మిదిని ఆయనకి ఇవ్వడం జరిగింది, ఆపాదించడం.
రైట్ సార్.
మనకి ప్లానెటరీ పొజిషన్స్లో కూడా గ్రహాలు శుక్రుడితో ఎండ్ అవుతాయి. మనకి కృత్తికతో మొదలు పెడతాం.
ఓ ఇలా మొదలు పెడతారు.
కృత్తిక మనకు నక్షత్రాలతో పోల్చుకుంటే కృత్తిక, కృత్తిక తర్వాత అంటే కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ రవికి సంబంధించినవి. కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బతో ఎండ్ అవుతుంది తొమ్మిది సంఖ్యల పరంగా చూసుకున్నప్పుడు.
రైట్ సార్.
అంటే మనకన్నా మూడు అంటే పుబ్బ, పూర్వాషాఢ, భరణి, భరణి, పుబ్బ, పూర్వాషాఢ శుక్రుడికి సంబంధించినవి. ఇవి ఎప్పుడు చివరి ఉంటాయి. మళ్ళీ తిరిగి వస్తే కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఇవి వస్తాయి. అంటే రవితో స్టార్ట్ అవుతాయి, శుక్రుడితో ఎండ్ అవుతాయి.
శుక్రుడితో ఎండ్ అవుతాయి. ఓ ఓకే, అలా ఉంది సైకిల్.
అంటే చాలామంది చెప్పారు ఇలా మరి ఆరు ఎందుకు ఇచ్చారంటే చివరిలో ఉంటుంది కాబట్టి ఆరు ఇచ్చారు. మరి ఒరిజినల్గా చూసుకుంటే రవికి ఒకటి ఇచ్చాం, అంటే ఇమీడియట్గా చంద్రుడు రెండు ఉన్నారు, మరి నెక్స్ట్ మూడు ఎవరు?
కుజుడు, గురుడు.
కుజుడు. కానీ మూడు గురుడికి ఇచ్చారు, కానీ అక్కడ కింద చంద్రుడి కింద ఉంది కుజుడు కదా, అప్పుడు మూడు ఇవ్వాల్సింది కుజుడికి కానీ గురుడికి ఎందుకు ఇచ్చారు? లైన్గా చూసుకుంటే రవికి ఒకటి ఇచ్చారు, చివరిలో శుక్రుడు ఉన్నాడు అనుకుందాం.
అవును
అంటే ఒరిజినల్గా అయితే శని ఎనిమిది ఇలా మనకి లాస్ట్ ఆదివారంతో మొదలెడితే సంఖ్యలుగా చూసుకున్న శుక్రుడికి ఏడు ఇవ్వాలి, ఒకటి రవికి ఇచ్చాము, రెండు చంద్రుడికి ఇచ్చాము, మూడు కుజుడికి ఇవ్వాలి, నాలుగు బుధుడికి ఇవ్వాలి.
బాబాయ్, <laughs> చాలా పెద్ద సబ్జెక్ట్, చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి.
అంటే చాలా పెద్ద చాలా అంటే ఇక్కడ రెండు రకాల వేదాలు.
అంటే వేదిక్కి.
ఇప్పుడు శాల్దిన్ పద్ధతే తీసుకుందాం అమ్మా, శాల్దిన్ పైథాగరస్ అనే రెండు పద్ధతుల్లో చూస్తేనే ఆ వేరియేషన్స్ కనిపిస్తాయి. ఇప్పుడు కృతిగా మన వేదిక ప్రామాణికం.
ఏది ప్రామాణికం సార్?
ఎందుకంటే వేదం పుట్టింది ఇక్కడ నుంచి, వేదంలోంచే జ్యోతిష్యం వచ్చింది, జ్యోతిష్యంలోంచే న్యూమరాలజీ ఉంది, అంతే ఇదంతా వేదంలో వచ్చిందే.
Right sir.
అంటే మనకి జ్యోతిష్యం మూఢనమ్మకం, లేకపోతే వాస్తు మూఢనమ్మకం అంటారు కదా, అది కాదు
Right sir. Sir ఈ త్రీ సిక్స్ నైన్ మామూలు సామాన్యులు ఎలా యూజ్ చేసుకోవచ్చు, ఎలాంటి ఫలితాలను ఇస్తుంది సార్?
మనకు. అందుకనే మా ప్రతిదీ కూడా ఈ మూడు ఆరు తొమ్మిదిలోనే ఉంటాయి. దేవాలయానికి వెళ్ళినప్పుడు మనం గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తాం, మూడుతోనే స్టార్ట్ అవుతుంది.
మూడు ప్రదక్షిణ.
ఇక్కడ ప్రతిదీ అంటే తొమ్మిది సార్లు ఎలా ఏమి ఉండదు, కానీ అష్టోత్తరాలు చదివినప్పుడు వన్ నాట్ ఎయిట్ నైన్ ఉంటుంది. ఈ అంటే షోడశ ఉపచారాలు, మనం భగవంతుడికి చేసే నివేదన చేసే పూజా విధానాలు, ఆయనకి సమర్పించేది అంటే త్రికరణ శుద్ధిగా మనసా వాచ కర్మేణ మీరు ఏదైతే చేస్తారో, అంటే ప్రదక్షిణలు మూడు అంటే మూడనే లేదు, మూడు చేసుకోవచ్చు, ఆరు చేసుకోవచ్చు, తొమ్మిది చేసుకోవచ్చు, మీ ఇష్టం. అది ముప్పై ఆరు ప్రదక్షిణలు కూడా చేసుకోవచ్చు, ఇది మంచిదే. అంటే సంఖ్యలకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఇది మీ జీవితంలో. అంటే నేను అవలంబించేది, నేను ఎప్పుడు పెట్రోల్ కొట్టించినా అదే కొట్టిస్తాను, మూడు వందల అరవై తొమ్మిది.
మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు.
ఒకసారి బిల్లులు చూసుకుంటూ ఉంటాను, మనం దానికి దగ్గరగా ఉన్నప్పుడు ఒక రూపాయి అటు ఇటు నేను ఆ బిల్లులు చేయడం చేస్తూ ఉంటాను. నిజంగానే దానివల్ల రిజల్ట్ ఉంది.
బిల్లులు ఎలా సార్, ఎలా చేస్తారు?
అంటే ఇప్పుడు మూడు వందల డెబ్బై రూపాయలు వస్తూ ఉంటే ఒక్కొక్కసారి మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు బిల్లు అవుతుంటుంది, ఒక్కొక్కసారి అవుతుంటుంది, మనకి ఎదురవుతుంటుంది.
అబ్బా,
మీరు రోడ్డు మీద వెళ్ళినప్పుడు కార్ నెంబర్ల సిరీస్ కూడా కనిపిస్తూ ఉంటాయి మనకి.
త్రీ త్రీ సిక్స్ నైన్ కనబడుతుంది
అంటే వీటిని ఏంజెలిక్ నెంబర్స్ అంటారు. ఏంజల్స్ మనకి ఫ్రీక్వెంట్గా కనిపిస్తూ ఉంటాయి. నాకు ఎక్కువ త్రీ సిక్స్ నైన్ కనిపిస్తూ ఉంటుంది. డబల్ వన్ డబల్ వన్ మనం అనుకోకుండా సడన్గా టైం చూసినప్పుడు డబల్ వన్ డబల్ వన్ కనిపించినప్పుడు వెంటనే angelic number, thank you universe చెప్పుకోవాలి.
కనపడుతుంది అని చెప్పాలా?
మనకు మీకు ఎదురైంది అది, అంటే ఏదో ఇన్సెస్ చేస్తుంది మీకు, మీకు జరగబోయే దాన్ని. ఆ త్రీ సిక్స్ నైన్కి సంబంధించిన ఏంజలిక్ నెంబర్లోకి వెళ్ళినప్పుడు దాన్ని
ఒక ఒక గుడ్ వైబ్రేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తుంటుంది అంతేనా?
ఏదో చెప్పడానికి ట్రై చేస్తుంది, అది గుడ్ వైబ్రేషన్.
ఏదో చెప్ Thanks చెప్పాలి.
Thank you, thank you universe, thank you angel ఇవన్నీ అనుకుంటూ ఉండాలి.
త్రీ సిక్స్ నైన్ ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా రాసుకోవటం, లేకపోతే పర్సల్లో పెట్టుకోవటం లాంటివి చేయొచ్చా?
ఇది అంటే దైవికమైనటువంటి నెంబరు. అలాగే శుక్రుడికి నెంబర్, ధనానికి సంబంధించిన సందర్భాల్లో మీరు మూడు ఆరు తొమ్మిది రాసుకొని ఒక మంచి పేపర్ మీద తెల్ల, అదే మనం అపవిత్రత అనేది లేకుండా త్రికరణ శుద్ధిగా రాసుకొని మీరు ఫోన్స్లో పెట్టుకోవచ్చు, వ్యాలెట్స్లో పెట్టుకోవచ్చు. మరి ఎక్కడైనా ఒకటి చూడండి, సెవెన్ ఎయిట్ సిక్స్ అనే నెంబర్ ఉంటుంది, జెండా మీద ఉంటుంది అది.
కలర్స్ ఏ పెన్తో రాసుకోవాలండి? అవును అవును, మనం చూస్తూ ఉంటాం.
మనం అంటే మన హిందూ ధర్మంలో కూడా దీన్ని వాడుకోవచ్చు. త్రీ సిక్స్ నైన్ అనేది మనకి గురుడు, కుజుడు, శుక్రుడు కాబట్టి మనం దీన్ని దేవత వాటిల్లో కూడా మనం పెట్టుకోవచ్చు.
రైట్
ఆ శక్తి మనకు అక్కడ ఉద్భవిస్తుంటుంది, దాని ఎనర్జీస్ని చూపిస్తూ ఉంటుంది.
రైట్ సార్. సో ఏ పెన్నుతో రాసుకోవచ్చు సార్? ఏ కలర్ని అయితే అవాయిడ్ చేయాలి?
బ్లూ అంటే బ్లాక్ వద్దమ్మా, ఎందుకంటే ఇక్కడ గురుడికి శనికి పడదు, అలాగే కుజుడికి శనికి పడదు సాటర్న్, అందుకని బ్లాక్ పడదు.
బ్లాక్ మాత్రం వద్దు, బ్లాక్ వద్దు.
తొమ్మిది శుక్రుడికి శనికి పడుతుంది, కానీ ఇక్కడ రెండు గ్రహాలు ఉన్నాయి. ఇక్కడ మనం చూడండి, గురుడికి శుక్రుడికి కూడా పడదు.
మూడుకి తొమ్మిదికి పడదు, అందుకనే మధ్యలో ఆరు.
మధ్యలో ఆరు
ఈయన మిత్రుడు, గురుడికి మిత్రుడే, శుక్రుడికి మిత్రుడే, కుజుడు బ్యాలెన్స్ చేస్తూ ఉంటాడు.
బ్యాలెన్స్ చేస్తుంటారు. సో బ్లాక్ మాత్రం వద్దు, వేరే ఏ కలర్స్ అయినా green, red.
ఏ కలర్? Red అంటే శుక్రుడికి తొమ్మిదికి శుక్రుడు అధిపతి, ఆగ్నేయానికి అధిపతి కాబట్టి శుక్రుడికి ఎరుపు కూడా పనిచేస్తుంది.
Right sir. So red colour పెన్తో రాసుకుని, కానీ అపవిత్రం మాత్రం అవ్వకూడదు.
red colour పెన్తో రాసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. దాన్ని చాలా జాగ్రత్తగా, అంటే
అంటే ఇప్పుడు నెలసర్లు ఉంటాయి ఆడవాళ్ళకి, అప్పుడు ఏం చేయాలి సార్?
నెలసరి అంటే ఇప్పుడు అదేమి ఇబ్బంది కాదు, ఆ ప ఆ టైంలో పని కట్టుకుని చెయ్యొద్దు.
ఆ టైంలో చేయొద్దు, ఆల్రెడీ చేసేసుకుంటే దాన్ని
ఒకవేళ మీరు పట్టేసుకున్నాం అనుకున్నాం, తెలియకుండా ముట్టేసుకున్నారు, దాన్ని దాన్ని ఒక పవిత్రమైన ప్లేస్లో ఉంచి మీకు స్నానం అయిపోయిన తర్వాత దాన్ని దహనం చేసేయండి.